నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి అనంతరం విద్యార్థిని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ప్రభుత్వ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి kcr కి దక్కిందని తెలిపారు. నిరుపేదలకు కార్పొరేట్ విద్యను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వ విద్యా సంస్థలో విద్యా బోధన కొనసాగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో councillor Krishna Mahadevareddy, cooption member Ramulu, principal Shanti, BRS నాయకులు, టీచర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
అంటారు. కాబట్టి దీనికి తెలంగాణ ప్రభుత్వం బడిబాట అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు మీరందరూ చాలా చక్కగా చదువుకొని ఉత్తీర్ణులై భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలకు ఎదగాలనే ఒక సదుద్దేశంతో తీసుకొచ్చినటువంటి కార్యక్రమం. కాబట్టి దాన్ని మీరు కూడా దృష్టిలో పెట్టుకొని మీరు చాలా ఇప్పటిదాకా కృష్ణ చెప్పిండు, మేడం చెప్పి.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ విచ్చేసిన మరి మీ పిల్లలందరూ ఇంతకుముందు మేడం చెప్పింది ఏమని, 100కి 100% మంచి ఉత్తీర్ణమని అంటే మన స్కూల్కి పేరు వస్తుంది, అట్లాగే మన ఊరికి పేరు వస్తుంది, మన మున్సిపల్ పేరు వస్తుంది. కాబట్టి మీరు గిట అదే బాటలో మంచి చదివి మంచి ఉత్తీర్ణులై మంచి జాబులకు మీరు మంచి ప్రయత్నం చేసి ముందుకు ఇంకా పెద్ద పెద్ద చదువులు చదవాలని మీ అందరినీ కోరుకుంటూ, స్కూల్ పేరు నిలబెట్టాలి, అట్లాగే ఈ మన మున్సిపల్ పేరు నిలబెట్టాలంటే మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. మీకు ఎటు